AP Congress Party chief YS Sharmila చాలా దూకుడుగా ప్రచారాన్ని నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కడప ఎంపీగా ఎప్పుడైతే పోటీ చేస్తానని ప్రకటించారో, ఏఐసిసి అందుకు ఆమోదం తెలిపిందో అప్పటి నుంచి కూడా చాలా సీరియస్గా తను ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక ఇదే రాయలసీమలో కడప జిల్లాలో పూర్తి స్థాయిలో ప్రచారంలో నిమగ్నమై వైయస్ జగన్మోహన్ రెడ్డి తన సోదరుడి మీద వినూత్న రీతిలో వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. తారాస్థాయిలో విరుచుకుపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే కడప జిల్లాలో వైయస్ షర్మిళ తాను ఎంచుకున్న అస్త్రం కూడా తన బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించి, ఈ హత్యలో ఎవరికి ప్రమేయం ఉంది, హంతకులను ఎవరు కాపాడుతున్నారు అనే కోణంలో కూడా ఆవిడ చాలా సీరియస్గా వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు సునీతను కూడా వెంట పెట్టుకొని తను ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. వైఎస్ అవినాష్ రెడ్డిని టార్గెట్ చేస్తూ రోజుకో ప్రకటన వైయస్ షర్మిళ ఇదే కడప జిల్లాలో చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. తను ఆ వారం రోజులు కూడా కాలేదు ప్రచారం నిర్వహిస్తూ జగన్మోహన్ రెడ్డిలో ఒక రకమైన గుబులు మొదలైంది, తను అభ్యర్థులను మార్చే స్థాయికి వెళ్ళారు అనే కోణంలో కూడా షర్మిళ ఘాటి వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తాన్ని కనుక చూసుకుంటే వైయస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఏపీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పక్కన పెట్టి ఒక ప్రతీకార రాజకీయాలకు తెరతీశారు అనే కోణంలో ఇటు రాయలసీమ ప్రజలకు చెప్పే ప్రయత్నం వైయస్ షర్మిళ చేసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్న మొదటి నుంచి కూడా ఆవిడ ఏదైతే అనంతపురంలో పర్యటిస్తున్న సందర్భంగా, కడప జిల్లాలో పర్యటిస్తున్న సందర్భంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసును ముందు పెట్టి ఆవిడ వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదే హత్య కేసులో ఎవరున్నారు, ఎవరి ప్రమేయం ఉంది, ఎవరిని కాపాడేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు అనే కోణంలో కూడా ఇటు వైయస్ షర్మిళ వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా ఈరోజు కూడా జమ్మలమడుగు తదితర ప్రాంతాల్లో ఆవిడ పర్యటించినప్పుడు కూడా చాలా సీరియస్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు గుప్పిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అట్లాగే కడపలో తన మీద పోటీ చేస్తున్న వైఎస్ అవినాష్ రెడ్డి మీద కూడా వైయస్ షర్మిళ తీవ్రంగా వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొత్తానికి ఇటు వారం రోజులు గడవక ముందే తాను ఒక రాజకీయ ప్రకంపనలు సృష్టించాను ఏపీలో అనే కోణంలో కూడా వైయస్ షర్మిళ చెప్పుకొస్తున్నారు. ఇక ముందు ముందు ఏం జరుగుతుంది, అభ్యర్థులు నిజంగానే జగన్మోహన్ రెడ్డి మారుస్తారా, అట్లాగే వైయస్ షర్మిళ ఏపీలో పీసీసీ చీఫ్గా పైచేయి సాధిస్తారా అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.